రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన జరుగుతుందని చెప్పి దానికి నిదర్శనం మరి నిన్నటి దినం రాయచోటిలో మన Subbala Vijayabhaskar Reddy Y S R Congress party B C cell అధికార ప్రతినిధిగా మరి ఆయన ఇంటిపైకి మరి రాయచోటికి సంబంధించిన మంత్రివర్యుల యొక్క ప్రోద్బలంతోనే మరి సంఘటన జరిగిందని చెప్పి కూడా మరి అతను చెప్పడం జరుగుతుంది. సుమారుగా ఇరవై మంది ఇంటిపైకి వచ్చి రాడ్లతో కర్రలతో మరి అతని తల మీద మరి చేతుల మీద మరి కొట్టి గాయాలు చేయడం జరిగింది. మరి ఇవాళ నేను ఒకటే ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన భారతదేశంలో మరి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అన్ని రాష్ట్రాల్లో అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం నడుస్తుంది. కానీ మన రాష్ట్రంలో మాత్రం లోకేష్ రచించిన రెడ్ బుక్ రాజ్యం అమలవుతుంది. దానికి బలైన వ్యక్తి ఈరోజు విజయభాస్కర్. ఎంత దుర్మార్గంగా అంటే ఇది మన భారతదేశంలో వాక్ స్వాతంత్రం లేదా మనకు? ఈ ప్రజాస్వామ్య దేశం ఇది. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రం ఉంది. మరి ఖచ్చితంగా ప్రశ్నించే అధికారం కూడా ప్రతి ఒక్కరికి ఉంది. మరి ఎప్పుడైతే ప్రభుత్వ పెద్దలు తప్పులు చేస్తారో ఖచ్చితంగా దాన్ని ప్రశ్నించే అధికారం ప్రతి ఒక్క పౌరుడికి ఉంది భారతదేశంలో. మరి అలాంటిది మరి ఏదో మొన్న జరిగిన ఏదైతే జిల్లాల పునర్విభజనలో మరి మదన్పల్లి జిల్లాగా ప్రకటించడము, గతంలో అన్నమయ్య జిల్లా ఉన్న జిల్లాను రెండుగా చీల్చడం వల్ల మరి ఏదో చిన్న జిల్లా ఏదైతే అన్నమయ్య జిల్లా కేవలం మూడు నియోజకవర్గానికే పరిమితం కావడం వల్ల మరి ఆ ప్రాంతవాసులు కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ మనోభావాలను వ్యక్తపరచడం జరిగింది. మరి దీనికా సంబరాలు చేసుకునేదని చెప్పి మరి మాట్లాడడం జరిగింది. అదేమన్నా తప్ప? మరి దానికి సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ఒక మంత్రిగా ఆయన మీద ఉంది. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వానికి కూడా మరి దానికి సమాధానం, ఆ ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా మరి ఈ ప్రభుత్వం పైన ఉంది. మరి అలా చేయకోకుండా మరి ఈరోజు చూస్తున్నాం ఈ ప్రభుత్వం వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో మరి వీళ్ళు చేసింది ఏంటంటే ప్రజల్ని మోసం చేసి